రంజిత్కి ఎలా ఉంది డాక్టర్ గారు?
ఇప్పుడే ఏమి చెప్పలేం.
అన్నయ్య, నాన్నకి ఈ సంగతి చెప్పావా? చెప్పలేదు. చెబితే అమ్మ ఏడుస్తుంది, అది చూసి నాన్న బాధపడతాడు. నాన్నని బాధ పెట్టేది నేను గాని నువ్వు కాదు కదా. ఇప్పుడు నువ్వు చెప్పమన్నా చెప్పనన్నయ్య. నన్ను రంజిత్ అనుకుని ఆనందిస్తున్న నాన్నను చూస్తున్నా, జైలు నుంచి గిరి తప్పించుకున్నాడట అని నా ముందే నాన్న నన్ను తిడుతుంటే ఎంజాయ్ చేస్తున్నా. కానీ నేను బాధపడేది ఒక్కదానికేనన్నయ్య. నీకిచ్చిన మాట తప్పాను, నాకిచ్చిన మాట. జైలు నుంచి తప్పించుకోనని మాట ఇచ్చాక తప్పించుకున్నాను. నువ్వు తప్పించుకున్నా నన్ను కాపాడడానికే. ఏమిటిది?
Closed file sir.
Sir current files తీసుకురమ్మన్నారు.
ఎటువై మాకు తెలదేటి సార్, ఎప్పుడు క్లోజ్డ్ ఫైల్సే అడుగుతారు.
స్టైల్ మార్చా. ఆయన చెప్పిన ఫైల్స్ తీసుకురండి. ఏమిటది? ఓహో, తమరు చెమటోడిచి పనిచేస్తారు కదా, తుడుచుకోండి తుడుచుకోండి.
Thanks sir.
శీతాకాలంలో కూడా మీకు చెమటలు పడుతున్నాయంటే ఏదో ఉండే ఉంటుంది.
అదే అది
ఫైల్లో కాదు, మీ బాడీలో.
సార్ జోక్స్ చేస్తున్నారు.
తుడుచుకోండి.
Good morning sir. అందుకే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చెయ్యాలయ్యా.
Sorry sir. తమరు వచ్చేసినారు సార్, రండి రండి
ఏమయ్యా, పై ఆఫీసర్లంటే నీకు లేకలేకపోయినా కింద వాళ్ళంటే నాకు ప్రేమయ్యా, అందుకే పిలవకపోయినా వచ్చేసా.
సరే.
ఓహో, ఒక సామాన్యమైన పోలీస్ ఆఫీసర్కి ఇంత పెద్ద ఇల్లుందంటే జనరల్ గా అత్తగారు ఇచ్చుంటారు, అవునా?
సరే Correct sir.
ఇదిగో నెక్లెస్, మీ అమ్మాయికి ఇవ్వు.
ఏ ఏసీపీ గారు
వస్తున్నానండి. నమస్కారం అండి.
నమస్కారం.
నీకది అమ్మాయికి తమరింత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారనుకోలేదు సార్. విశాఖపట్నం స్టీల్ పెయింట్ రాసిచ్చినంత సంబరంగా ఉన్నది
ఒక్క నిజం చెబితే ఆంధ్ర యూనివర్సిటీ కూడా రాసిచ్చేస్తా.
సార్. ఏంటి సార్ అది?
కుప్పుస్వామి ఇచ్చిన సీడీ ఎక్కడ చెప్పు.
నాకు తెలదు సార్.
అయితే నీ కూతురు మెడలో ఉన్న నెక్లెస్ లో బాంబు పెట్టింది ఎవరో కూడా నాకు తెలీదు.
పంప
రిమోట్ కంట్రోల్ ఇదిగో నా చేతిలో ఉంది. ఇక్కడ నొక్కితే అక్కడ పేలుతుందని మాత్రం తెలుసు.
నువ్వు కికండి సార్, సీడీ నేను తెస్తాను, నేను తెస్తాను సార్, నువ్వు కికండి సార్. ఆ నెక్లెస్ తీసి, ఆ నెక్లెస్ తీసి, ఆ నెక్లెస్ తీసి, ఆ నెక్లెస్ బాంబు నాదే.
ఏమైందండి?
ఇదిగో రిమోట్.
మీ మొహల్లా ఉంది, దాంట్లో బాంబు లేదు గింబు లేదు. ఇది టీవీ రిమోట్.
అది కాదే పిచ్చి మొక్కమా.
ఏది కాదయ్యా ఎర్రిమగడా, అమ్మాయి అసలు పెద్ద మనిషే కాలేదు.
మరి ఈ ఫంక్షన్
ఇలా చేస్తే మీ ఏసీపీ గారు మీకు ప్రమోషన్ ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఏంటే ఇచ్చేది? ఈ సంగతి ఆ జీకే గారికి తెలిస్తే ఆడిస్తాడే ప్రమోషన్ పైకి. సీడీ బలవంతంగా లాగేసుకున్నాడే బాబు. ఈ పాటిగాడు చూసేసి ఉంటాడు కూడా.
చూసేస్తే ఆడు మనల్ని ఏ రూట్లో అటాక్ చేస్తాడు ఎలాగే తెలుసుకునేది?
ఈ రూట్లోనే చేస్తాను. అధికార పార్టీ వాళ్ళు, అపోజిషన్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో, దొంగలు గూండాలు జైల్లో కలుసుకుంటారు. మీరు ఇక్కడ కలుసుకుంటున్నారన్నమాట. ఈ చోటు బాగుందయ్యా. ఇక్కడేం మాట్లాడుకున్నా శవాలకి చెవులుండవు గనుక వినవు, విన్నా లేచి సాక్ష్యం చెప్పలేవు కనుక సేఫ్టీ.
లేదు సార్, ఇతకని ఇప్పుడే గెలిచినాను.
కలిసే మాట్లాడుతున్నారు.
అదే పదే
ఓహో, నువ్వు చెమటోడిచి పని చేస్తావు కదా, వీడితో నీకేంటి పని?
సరే, అదే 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 మళ్ళీ
అచ్చా, ఇంట్రాగేట్ చేయడానికి వచ్చావా?
అదే సార్.
ఇక్కడ చేయాల్సింది ఇంట్రాగేషన్ కాదయ్యా, ఎన్కౌంటర్.
సరే,
నీ తుపాకీ వాడి కణతకి ఇలాగే గురిపెట్టి నిజాలు చెప్పించు, లేదా మీ ఇద్దరిని నేను కాల్చి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని ఫైల్ మూసేస్తా. కమాన్ కమాన్.
ఒరే నొకరాజు, మా దగ్గర నుంచి లంచాలు దొబ్బి నాకే గురి పెడతావా? మా నాన్నకి తెలిసిందంటే.
నువ్వు ఆలస్యం చేస్తే వాళ్ళ నాన్న ఎమ్మెల్యే అని చెబుతాడు, జీకే వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని కూడా చెబుతాడు. కాల్చేయి. నేను పది లెక్కెట్టేలోపు నువ్వు కాల్చాలి, లేదా ఇప్పుడు లెక్క మన ఇద్దరికి ఒకటే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు.
నాలుగు తర్వాత ఆరు కాదు ఐదు బావు.
ఓకే, మళ్ళీ మొదటి నుంచి వస్తా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది పావు, తొమ్మిదిన్నర, తొమ్మిది ముప్పావు, పది.
వద్దు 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 నూకరాజు, వద్దు వద్దు వద్దు.
ఏంటి నాన్నగాయ తీసినా?
అవును, నువ్వే కాల్చావు.
అన్యాయంగా నా కొడుకు చంపేశావు కదరా.
మీకు దండం పెడతా,
నీకు
దండం పెడతా, నన్ను
ఇట్టా భయపడి సచ్చేవాడు బతకడం వేస్ట్ అప్ప.
అదేంటయ్యా అలా కాల్చేశావు?
నేను దా తప్పు దాసేస్తున్నా అంటూ అప్ప. లే, వీణ్ణి నేను చంపకపోతే శ్రీలంకలో వాండు మనందరినీ మానవ బాంబు పెట్టి లేపేసనప్పా. నిండా డేంజర్. ఆ సీడీ పోలీసుల చేతుల్లో ఉండాదని వాండికి తెలిసే లోపే అది మన చేతుల్లో ఉండాలా. ఆ సీడీ నాకు కావాలా. ఆ సీడీలో మనం గన్స్ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తామో ఎలా చేస్తామో వివరమంతా ఉందప్పా. పురిదా, ఆ సీడీ నాకు కావాలా. పురిదా.
గాడ్, రాసిన ప్యాడ్ వదిలేసాను.
హలో
హలో బాబాయ్, నేను గిరిని. నేను గిరిని నేను నాన్నగారు ఫైల్స్ తీసి స్వాతి ఏదో ఇంగ్లీష్లో రాసింది.
స్వాతి నాన్నగారు ఫైల్స్ ఎందుకు తీసింది?
ఏమో, ఏడు ఆరు, నాకేం అర్థం కావట్లేదు. రేపు ఆఫీస్కి తీసుకొస్తాను.
నాకు డ్యూటీకి టైం అయింది.
ఎప్పుడు డ్యూటీ ఏనా? నాతో ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయొచ్చుగా.
నాకు అర్జెంట్ పనుంది.
అది ఎప్పుడు ఉండేదేగా. నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నా.
అబే నాకేంటి టెన్షను?
మరి మెనూ తిరిగేసి చూస్తున్నావేంటి?
మనకి మొదటి నుంచి తిరగబడడం అలవాటు కదా, అందుకే అలవాటులో పొరపాటు.
సరే ఆర్డర్ ఇవ్వు, నేను ఇప్పుడే వస్తా.
ఏంటి ఇలా ఇరుక్కుపోయాను? ఏమిటి నాతో గొడవ పెట్టుకోవడానికి వచ్చారా? నా సంగతి తెలుసుగా, ఎన్కౌంటర్ కింగ్ని.
కాదు, యాక్టింగ్ కింగ్వి. నువ్వు యూనిఫామ్ తొడిగి డిపార్ట్మెంట్ని చీట్ చేయగలవేమో కానీ మమ్మల్ని కాదు. మీ అన్న ఎక్కడ చెప్పు? మీ అన్న ఎక్కడా?
నేను రంజిత్ని కాదని తెలుసుకున్నారుగా, అలాగే మా అన్నయ్య ఎక్కడున్నాడో కూడా తెలుసుకోండి.
మేము ఎలా కనబడుతున్నారా నీకు? తమాషా చేస్తున్నావేంటి? మా నాన్న ఎవరో తెలుసా నీకు?
మీ నాన్నెవరో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది బే?
రేయ్, టైం వేస్ట్ చేస్తున్నావు. మీ అన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే ఇక్కడ ఈ బ్యాగ్ ఉంటుంది కానీ బ్యాగు పెట్టిన అమ్మాయి ఉండదు.
Swathi, Swathi, Swathi.
Welcome mister duplicate.
రేయ్, ఎవర్రా డూప్లికేటు? సిండికేట్లుగా మారి ప్రభుత్వం సొమ్ము పందికొక్కులా తింటున్నా నువ్వురా. మన దగ్గర బేరాలు లేవు, రాజీలు లేవు, అంతా డైరెక్టే. ఎక్కడా మీరు తీసుకొచ్చిన మా స్వాతి ఎక్కడా?
మీ అన్నయ్య మాకు చాలా హెడెక్ అయ్యాడ్రా. వాడి చేతిలో మా జీవితాలున్నాయి. వాడెక్కడున్నాడో చెప్పి మీ స్వాతిని తీసుకెళ్ళు.
రే రే రే, నేను మా అన్న టైపు కాదు, మన స్టైల్ వేరు. తుపాకీ ఇలా కణతకి గురిపెట్టి ఏంట్రా పోలీసులు అంటారు? ఆ? ఏమంటారు ఏమంటారు ఏమంటారా చెప్పు.
You are under arrest.
ఆ అలా అనడం మనకి తెలీదు, మనదంతా you are under ఉతుకు.
ఆగు.
Thank you Swathi.
ఏంట్రా నాకిచ్చిందేంటా అని చూస్తున్నావా? నువ్వు రంజిత్వి కాదని మాకిన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ పాపేరా. వాళ్ల నాన్నని మీ నాన్న చంపినందుకు పగ తీర్చుకుంది. కన్ఫ్యూజన్ పోయిందిగా. ఇప్పుడు చెప్పు, మీ అన్నెక్కడా? చెప్పు.
డాడీ, రేపు నా పుట్టినరోజు కదా, ఈ డ్రెస్ వేసుకోనా? చెప్పు డాడీ.
వద్దు వద్దు, దానే చేయకు ప్లీజ్ ప్లీజ్, దానే చేయకు,
రేయ్, స్వాతి నాన్నగారిని చంపింది నువ్వే నన్ను ఒప్పుకో. అప్పుడు రేపు నీ కూతురు పుట్టినరోజు జరుపుకుంటుంది.
దాన్నే చేయకు. నేనే చంపాను వీళ్ళ నాన్నని, నేనే చంపాను. ఏం చేయకు స్వాతి, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
స్వాతి ముందు నువ్వు వెళ్ళు.
డాడీ, డాడీ రా డాడీ, డాడీ
గీత, గీత,
రా డాడీ,
గీత,
డాడీ.
వాణ్ణి ఎలా దెబ్బతీయాలో నాకు బాగా తెలుసు.
నిజమేంటో తెలుసుకోకుండా నేను తప్పు చేశాను గిరి. మీ అన్నయ్య కలెక్ట్ చేసిన ఫైల్స్ సీడీ తెచ్చిస్తే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తానన్నారు. నేను మా అమ్మకు మాటిచ్చానని ఆ రోజు వాటి కోసం వెతుకుతుంటే నువ్వు వచ్చావు. నువ్వు గిరివని అప్పుడే నాకు తెలిసి వాళ్ళకి చెప్పాను. ఇప్పుడంతా అర్థమైంది. నువ్వు వెంటనే ఆ సీడీ తీసుకుని మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో. ఇంకేం ఆలోచించకు. నేను అర్జెంటుగా మా అమ్మని కలిసి ఈ విషయం చెప్పాలి.
నిజమేమిటో తెలియక ఎంత పొరపాటు చేశాను. చక్రవర్తి గారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకుంటాను. రంజిత్తో నీ పెళ్లి చేసి నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటాను.
దీనికోసమేనా?
అరే మీ దగ్గరుందా?
రంజిత్ ఎక్కడా? ఎక్కడ మీ అన్నయ్య?
అదేంటి నాన్న, ఎదురుగా నేనున్నానుగా, నన్ను అడుగుతారేంటి?
నువ్వు రంజిత్వి కాదురా.
లేదు నాన్న, నేను చెప్పే.
చెప్పు, చెప్పరా, ఎక్కడ నా పెద్ద కొడుకు? నేరం నుంచి తప్పించుకోవడానికి వాడి యూనిఫామ్ వేసుకుని తిరుగుతున్నావు. ఏం చేసావు వాణ్ణి? చెప్పు, చెప్పరా.
ఏమండి?
ఈ యూనిఫామ్ వేసుకునే అర్హత నీకు లేదు. చెప్పు సుబ్బు, తప్పుకో సుబ్బు.
అన్నయ్య మంచి అనుకుంటాను. నేను నీ గత విన్నానని ఎలా చెప్పను ఎలా చెప్పను?
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.